పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి నాయన. రాత్రికాల సమయం అంతా నువ్వు కాచి కాపాడా, భద్రపరిచావు, కృప చూపించావు ప్రభా. ఈ మొదటి జామున నాయన నీ సన్నిధిలో ప్రభా లెగిసుండి ప్రార్థన చేయడానికి నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన, నీ అభిషేకాన్ని నువ్వు దయచేసిన విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు. పరిశుద్ధుల ప్రార్థన చేసే సమయంలో ప్రభా తండ్రి నాయన నీవు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకున్నావు ప్రభా. అడుగుడి ఇవ్వబడిన, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడినని ప్రభా నీ లేఖనాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. అడుగు ప్రతి వానికి ఇవ్వబడినని ప్రభా తండ్రి నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. మేము ప్రభా సందేహింపక ప్రభా మేము విశ్వాసంతో అడిగితే ప్రభా మేము అడిగిన వాటిని నెలన్నీ పొందుకొని ఉంటామని ప్రభా తండ్రి నాయన నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. ఈ ఉదయకాల సమయంలో భూమి మీద సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని యేసయ్య ప్రభా తండ్రి సార్వత్రిక సంఘాన్ని నీ పాదాల చెంత పెడుతున్నాము ప్రభా తండ్రి నాయన. నాయన యేసయ్య రక్తం ఎవరి మీద ప్రోక్షింపబడి ఎవరి పాపాలు క్షమింపబడాలని నీ చిత్తమై ఉన్నదో ప్రభా తండ్రి నాయన నువ్వు అందరినీ జ్ఞాపకం చేసుకొని నాయన యేసయ్య ఉగ్రత నుంచి ప్రభా తండ్రి నాయన మమ్మల్ని తప్పించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. నువ్వు వెలుగులో ఉన్న ప్రకారం మేము వెలుగులో నడిచిన యెడల మేము అన్యోన్య సహవాసం గలవారమే. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుంచి మమ్మల్ని పవిత్రులుగా చేయనని నీ లేఖనం ఒకటో యోహాను ఒకటి ఏడులో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. నీ లేఖన భాగాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఈ వేకువ జాము సమయంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య రక్షణ లేని వారికి ప్రభా తండ్రి రక్షణ దయచేయమని, ఎవరైతే పాపాలతో ప్రభా తండ్రి బంధకాలతో ప్రభా తండ్రి శాపాలతో పీడింపబడుతున్నారు, దురాత్మలతో ప్రభా పీడింపబడుతున్నారు ప్రభా, అట్టి వారందరికీ విడుదల కలుగు చేయమని నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ వద్దకు వస్తారని ప్రభా నీ లేఖనాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఒకసారి ప్రభా తండ్రి దయతో ప్రభా తండ్రి మా మొర నాయన నీ సన్నిధిని చేరును గాక అని పలుకుతున్నాం ప్రభా నాయన. నీకు వందనాలు. ఈ దినాన బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీస్కి, పని స్థలాలకి వెళ్తున్న వారందరినీ ప్రభా తండ్రి నాయన కాపుదల, క్షేమము, భద్రత దయచేయండి ప్రభా. యేసయ్య ఉద్యోగంలో ప్రభా తండ్రి ఎవరికైతే వాళ్ళ బాసులతో గొడవలు ఉన్నాయో ప్రభా తండ్రి అవన్నీ ప్రభా తండ్రి నాయన నీవే ప్రభా తీర్చమని, ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు వాని శత్రువులు సహా వాని మిత్రులుగా ఉంచుతామని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉంది ప్రభా తండ్రి నాయన. యూనివర్సిటీలో ప్రభా ఎవరికైతే వాళ్ళ ప్రొఫెసర్స్తో ప్రభా తండ్రి పడటం లేదో మార్కులు తగ్గించేస్తానంటున్నారో ప్రభా తండ్రి అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నారు. ప్రతి విధమైన రోగాన్ని ప్రభా తండ్రి ఆయన పొందిన గాయం ద్వారా మాకు స్వస్థత కలుగున.